మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈరోజు సెప్టెంబర్ రెండవ తారీఖు మన దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి మరణించి ఈ రోజుకి పదహారు సంవత్సరాలు పూర్తి అయినది. ఈ సందర్భంగా మన గుంతకల్ కాన్స్టిట్యున్సీ మన మాజీ ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డి ఆదేశాల మేరకు ఈరోజు పామిడి మండలంలో రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి ఘనంగా నిర్వహించడం జరిగినది. కానీ మన ప్రియతమ నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయి పదహారు సంవత్సరాలు అయినా ప్రతి ఒక్క గుండెల్లో ఆయన బతికే ఉన్నాడని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఆయన అడుగుజాడలో ఆయన తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి గత ఐదేళ్ల పాలన ప్రతి ఒక్క కుటుంబానికి ఏదో ఒక రూపంలో బటను నొక్కి ప్రతి ఒక్క కుటుంబానికి లబ్ధి చేకూరుతుండే. కానీ కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒకటిన్నర సంవత్సరం అయినా కూడా వాళ్ళు వాళ్ళు ఇచ్చిన హామీల్లో, సూపర్ సిక్స్ హామీల్లో గాలికి పోయిన ఎన్ని ఏ ఒక్కటి నెరవేరలేదు. కానీ మన మళ్ళీ రాబోయే రోజుల్లో మన జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని మళ్ళా పాత రోజుల్లో అదేవిధంగా ఆయన చేసిన మేలు మరవలేక జనాలు ఎప్పుడెప్పుడు ఎలక్షన్లు వస్తాయి, మళ్ళా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేసుకోవాలని ధీమాతో జనాలు ఉన్నారు. అదేవిధంగా మన గుంతకల్ గడ్డ మీద మళ్ళా వైవీఆర్ జెండా ఎగరవేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మరి రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ స్థాయి నుండి మండలం స్థాయి, మండల స్థాయి మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు కూడా ఈరోజు రాజ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి వేడుకల్ని జరుపుకుంటున్నారు. వైఎస్ఆర్ పార్టీ మండలం నాయకులు, జిల్లా నాయకులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నాయకులందరూ కూడా మరి ఘనంగా వర్ధంతులు జరుపుకుంటున్నారు. మరి ఈరోజు రాజశేఖర రెడ్డి గారు మరి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మొట్టమొదటిసారిగా తొలి సంతకమును ఉచిత కరెంట్ అనేది ఉచిత కరెంటు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మరి అదే విధంగానే మరి రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకుని వచ్చి ప్రైవేట్ ఆసుపత్రుల్లో కొన్ని లక్షలు ఖర్చు అవుతా ఉంటే ఆరోగ్యశ్రీ కింద తీసుకుని వచ్చి ఆరోగ్యశ్రీ కింద కూడా అనేకమైనటువంటి ఆరోగ్యాలు ఆపరేషన్లు కూడా మరి చేయడం ఘనత రాజశేఖర రెడ్డి గారికే దక్కిందని చెప్పి కూడా మనం చేయడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు అంతేకాదు, ఆయన అడుగుదాడుల్లో ఆయన కుమారుడు అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అనేకమైనటువంటి పథకాలు పెడితే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం దానిని కాపీ కొట్టి ఆ కాపీ కొట్టినటువంటి మా చెప్పినటువంటి రాజ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి పథకాలే ఇప్పుడు వాళ్ళు కూడా చేస్తా ఉన్నారు. మరి అందుకు గాను మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తిరిగి గుంతకల్ నియోజకవర్గంలో వై వెంకటరామరెడ్డి గారి నాయకత్వంలో మరి మళ్ళీ వై వెంకటరామరెడ్డి గారిని ఎమ్మెల్యేగా చేసుకుందామని చెప్పేసి మీకందరు కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది.